విజయవాడ వరద బాధితులను ఆదుకునేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు అవిశ్రాంతంగా శ్రమిస్తున్నారని ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు అన్నారు. విజయవాడ సింగ్నగర్లో టీడీపీ నేతలతో కలిసి చంద్రబాబుకు పాలాభిషేకం చేశారు. వరద సహాయక చర్యల ద్వారా చంద్రబాబు పాలన ఏంటో అందరికీ అర్థమైందన్నారు. కలెక్టర్ కార్యాలయాన్ని తన కార్యాలయంగా చేసుకుని బాధితులకు సేవలందించారన్నారు.
విజయవాడ బుడమేరుకు ఇచ్చినటువంటి ఆకస్మిక వరదల వల్ల సెంట్రల్ నియోజకవర్గంలో రెండు లక్షల యాభై వేల మంది పైచిలకు వరద ముంపులో పడ్డారు. సెంట్రల్ నియోజకవర్గంలో పెద్ద ఎత్తున జరిగిన నష్టానికి ఆ రోజు రాత్రే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లో ఉండి ప్రజలకు అండగా నిలవాలి, ప్రజలకు ధైర్యం చెప్పాలని కలెక్టర్ ఆఫీస్ నుంచే మరి అనేక సేవా కార్యక్రమాలు పర్యవేక్షించడం కాకుండా ఎప్పటికప్పుడు ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, మంత్రులకి, అధికారులకి తగినటువంటి సూచనలు, సలహాలు ఇస్తూ మరి ప్రజలకి ఏ లోటు రాకుండా చూస్తూ వల్ల వరద ముంపు నుంచి బయటపడ్డాం. ప్రజల్లో ఉన్నవాడు నాయకుడు అవుతాడు. ఇంట్లో పడుకున్న జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ఇంట్లో పడుకున్నట్టే ఉంటారు. ఇవాళ గతంలో ఐదు సంవత్సరాలు చూసాం, ఏ కష్టం వచ్చినా ప్రజలకి ఏ రోజు తాడేపల్లి గోడలు దాటి బయటకు రానటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజలకి కష్టం వచ్చినప్పుడు హుదూదులో విశాఖపట్నంలో కలెక్టరేట్ ఆఫీస్ లో ఉండటం గానీ, విజయవాడ వరదలు వచ్చినప్పుడు విజయవాడలో కలెక్టరేట్ ఆఫీస్ లో ఉండి విజయవాడలో వరద బాధితులు ఆదుకోవటం గానీ ఒక చంద్రబాబు నాయుడికే సాధ్యం. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు చివరి వరద బాధితుడిని ఆదుకునే వరకు కూడా ప్రజలకు అండగా ఉంటాం.